హైదరాబాద్లో ఎప్పుడూ విద్యార్థులతో రద్దీగా ఉండే అమీర్పేట పరిసర ప్రాంతాలు వెలవెలబోతున్నాయి. కోచింగ్ సెంటర్ల విద్యార్థులతో కళకళలాడే వీధులన్నీ బోసిపోతున్నాయి. రెండు రాష్ట్రాల్లో ఒకేసారి ఎన్నికలుండడంతో అందరూ ఓటు హక్కు వినియోగించుకోవడానికి స్వస్థలాలకు వెళ్లారు. విద్యార్థులంతా ఊళ్లకు వెళ్లడంతో కోచింగ్ సెంటర్లన్నీ ఖాళీగా దర్శనమిస్తున్నాయి. ఎప్పుడూ విద్యార్థులతో కిటకిటలాడే చిక్కడపల్లిలోని కేంద్ర గ్రంథాలయం నిర్మానుష్యంగా మారింది. ఓటు కోసం అందరూ సొంత ప్రాంతాలకు వెళ్లడంతోనే ఈ ప్రాంతాలు ఖాళీ అయ్యాయని అక్కడున్న విద్యార్థులు అంటున్నారు.
ఎలక్షన్ వల్ల ఏంటంటే మేము 3 రోజులు లీవ్స్ ఇచ్చాము. మా ఫ్యాకల్టీస్ కానీ అందరూ కూడా ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు. సో అందరికి ఎలక్షన్ కాబట్టి, సో ఇప్పుడు ఏంటంటే ఆంధ్రాలో ఎలక్షన్ కొంచెం ఇది కాబట్టి అందరూ లీవ్స్ ఇచ్చాం కాబట్టి అందరూ వెళ్ళిపోయారండి. అందుకనే ఇప్పుడు అంత క్రౌడ్ లేదు ఇక్కడ.
ఎలక్షన్ పడింది, అందుకే చాలా మంది ఊరికి వెళ్ళిపోతున్నారు. 13th కదా, చాలా మంది ఇక్కడ AP నుండి తెలంగాణ నుండి ప్రిపరేషన్ చేస్తారు. ఈ లైబ్రరీకి దాదాపు ఒక 2,000 to 3,000 members ఉంటారు. 13th election కాబట్టి ఏపీఓలు అంటే ఒక 2 డేస్ ముందే 1 డేస్ ముందే వెళ్ళిపోతున్నారు. సంగారెడ్డి కొన్ని దగ్గరగా ఉంటారు, వాళ్ళు ఆ రోజు వెళ్తారు, లేదంటే ఒక రోజు బిఫోర్ వెళ్తారు. ఇట్లా ఉంది.